అనగనగా ఒక ఊరిలో చీమల గుంపు ఉండేది. వాళ్ళ నాయకుడి పేరు అంబర్. చాలా తెలివైనవాడు. అందరినీ బాగా చూసుకునేవాడు. ఒకరోజు వాళ్లకు పుట్టకు దగ్గరలో ఒక పెద్ద చెట్టు కొమ్మ విరిగి పడింది. దారి మూసుకుపోయింది. అంబర్ చాలా కంగారు పడ్డాడు. ఇలా అయితే మనం అందరం ఆహారం ఎలా తెచ్చుకుంటాం అని ఆలోచించాడు. వెంటనే తన స్నేహితులందరినీ పిలిచి, మనమంతా కలిసి ఈ కొమ్మను తీయాలి అన్నాడు. ఆ కొమ్మ దారికి అడ్డంగా పడింది. చిన్న చీమలు, పెద్ద చీమలు, బలమైన చీమలు మనమందరం కలిసి కొమ్మను తీయడం మొదలుపెట్టాలి. చాలా కష్టపడ్డారు. కొమ్మ మాత్రం ఏమీ జరగలేదు. వాళ్ళను అంబర్ ప్రోత్సహిస్తూనే ఉన్నాడు. చివరకు అందరి సమిష్టి కృషి ఏమాత్రం పనిచేయలేదు. చాలా కష్టపడ్డారు. కొమ్మ ఏమాత్రం జరగలేదు. కానీ వాళ్ళను అంబర్ ప్రోత్సహిస్తూనే ఉన్నాడు. చివరకు అందరి సమిష్టి కృషి ఏమాత్రం పనిచేయలేదు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.